యుగాంతం ఎప్పుడో మూడు వందల ఇరవై ఒకటి ఏళ్ల కిందే చెప్పేసిన న్యూటన్ ఆ టైం దగ్గరకు వచ్చేసింది. ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త సర్ ఇసాక్ న్యూటన్ మూడు వందల ఇరవై ఒక్క ఏళ్ల కిందే అంటే పదిహేడు వందల నాలుగవ సంవత్సరంలోనే యుగాంతం ఎప్పుడో వస్తుందో అంచనా వేసి చెప్పేశాడు. అయితే ఆ డేట్ దగ్గరికి రావడంతో న్యూటన్ ఆ విషయం పేర్కొన్న ఓ లేఖ ఇప్పుడు వైరల్ అవుతోంది. మరి ఇంతకీ న్యూటన్ ఏ డేట్ చెప్పాడు, అది ఏ పద్ధతి ప్రకారం చెప్పాడో ఇప్పుడు చూద్దాం. యుగాంతం ఎప్పుడు వస్తుంది? ఇదో నెవర్ ఎండింగ్ స్టోరీగా మారిపోయింది. అప్పుడెప్పుడో రెండు వేల పన్నెండులో యుగాంతం అంటూ చాలా వార్తలు, కథనాలు, విశ్లేషణలు వచ్చాయి. దానిపై ఒక హాలీవుడ్ సినిమా కూడా వచ్చింది. అయితే తాజాగా భూమిని ఓ గ్రహశకలం ఢీ కొట్టే అవకాశం ఉందంటూ నాసా ప్రకటించడంతో మరోసారి ఈ యుగాంతం గురించి చర్చ మొదలైంది. రెండు వేల ముప్పై రెండులో భూమిని మూడు వందల ఫీట్ల వ్యాసార్థం ఉన్న ఓ భారీ గ్రహశకలం ఢీకొట్టే ఛాన్స్ ఉందని, అది గనక భూమిని ఢీకొంటే భారీ విలయం తప్పదంటూ ప్రచారం జరుగుతుంది. ఆ గ్రహశకలం భూమిని ఢీకొట్టే ఛాన్స్ కేవలం రెండు పాయింట్ మూడు శాతమే అని, దాని కక్షను దారి మళ్లించేందుకు ప్రయత్నిస్తున్నాం అంటూ నాసా శాస్త్రవేత్తలు ఇప్పటికే ప్రకటించారు. అయినా కూడా యుగాంతానికి టైం వచ్చేసిందంటూ జోరుగా ప్రచారం సాగుతుంది. ఇక ఈ క్రమంలోనే గొప్ప భౌతిక శాస్త్రవేత్త, గురుత్వాకర్షణ శక్తిని కనిపెట్టిన సర్ ఇసాక్ న్యూటన్ కూడా యుగాంతం గురించి ఎప్పుడో చెప్పేశాడంటూ దానికి సంబంధించిన ఒక లేఖ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. పదిహేడు వందల నాలుగవ సంవత్సరంలో ఒక లేఖలో ప్రపంచం రెండు వేల అరవైలో ఉనికిలో లేకుండా పోతుందని న్యూటన్ పేర్కొన్నాడు. భూమి అంతమవుతుందనే అంచనాను బైబిల్ ప్రొటెస్టెంట్ వివరణ, బైబిల్ చరిత్ర తర్వాత జరిగిన సంఘటనలు, ముఖ్యంగా అర్మగెడాన్ యుద్ధం ఆధారంగా న్యూటన్ రూపొందించినట్టు తెలుస్తోంది. భూమి ఉనికిని కోల్పోతుంది, కానీ చాలా మంది చెబుతున్నట్లు అంత త్వరగా అంతమయ్యేందుకు నాకు ఎలాంటి కారణాలు కనిపించడం లేదు అని న్యూటన్ పేర్కొన్నాడు. అయితే యుగాంతంపై అప్పట్లో ఉన్న అసత్య ప్రచారాలను, ఊహాజనిత వ్యక్తుల అంచనాలను తప్పు అని నిరూపించేందుకే భూమి అంతం ఎప్పుడనే విషయంపై పరిశోధన జరిపి రెండు వేల అరవైలో భూమి ఉనికి కోల్పోవచ్చని న్యూటన్ అంచనా వేశాడు. Newton methodology, Daniel and Revelations పుస్తకాలలో పన్నెండు వందల అరవై, పన్నెండు వందల తొంభై, రెండు వేల మూడు వందల రోజుల సంఖ్యను ఉపయోగించి సంవత్సరాన్ని నిర్ణయించాడు. అవి అపోకలిప్స్లోని కొన్ని ముఖ్యమైన క్షణాల ముగింపు లేదా ప్రారంభాన్ని సూచిస్తాయి. అయితే అతను ఈ రోజులను సంవత్సరాలుగా అర్థం చేసుకున్నాడు. దాంతో ఎనిమిది వందల ఏడుని చర్చిని వదిలివేయడం అధికారికంగా ప్రారంభమైన తేదీగా నిర్ణయించాడు. అది రోమన్ సామ్రాజ్యం స్థాపించబడిన సంవత్సరం. పన్నెండు వందల అరవై సంవత్సరాల తరువాత ప్రపంచం రీసెట్ అవుతుందని అతను లెక్కించాడు. ఈ లెక్క పన్నెండు వందల అరవై ఎనిమిది వందలు కలిపితే రెండు వేల అరవై. సో రెండు వేల అరవైలో ఈ భూమి ఉనికి ముగుస్తుందని న్యూటన్ అంచనా వేశాడు. న్యూటన్ మాత్రమే ఇటువంటి డోమ్స్ డే అంచనాలను చేయలేదు. పదిహేను వందల సంవత్సరాలలో నివసించిన ఫ్రెంచ్ జ్యోతిష్కుడు నోస్ట్రాడమస్ రెండు వేల ఇరవై ఐదులో ఒక పెద్ద గ్రహశకలం భూమిని ఢీకొట్టవచ్చని అంచనా వేశాడు.